నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చినప్పటి నుంచి తెలంగాణ ప్రజలైతే నానా అరిగోసలు పడతా ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రం ప్రలోభాలు పలుకుతూ ఉంటారు. మా పరిపాలన వల్ల తెలంగాణ ప్రజలు చాలా సుఖంగా ఉన్నారని చెప్పేసి అంటారు. అసలు వీళ్ళకి ఇంటెలిజెన్స్ లేదా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కానీ, ఉప ముఖ్యమంత్రికి కానీ, ఈ మంత్రివర్గానికి కానీ ఇంటెలిజెన్స్ లేవా? కనీసం తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారనే ఆలోచన తెలుసుకోవాలనే ఆతృత అనేది వీళ్ళకి లేదు. ఎందుకంటే వీళ్ళు ఆరు గ్యారంటీలు, ఒక అబద్ధపు ఆరు గ్యారంటీలు ప్రజల నెత్తి మీద పెట్టి వీళ్ళ సీట్ల మీద కూర్చున్నారు. ఈరోజు ఆ సీట్ని కాపాడుకోవడానికి అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. దీని ప్రత్యేక సాక్ష్యం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు వీళ్ళని చూస్తే తెలంగాణ ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు దిగిపోతారని చెప్పేసి దేవుడికి దండాలు పెట్టుకుంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళని ముఖ్యమంత్రి చేస్తే మా చెడ్డీలు కూడా అమ్మేస్తాడని చెప్పేసి తెలంగాణ ప్రజలు భయపడతా ఉన్నారు. ఇది వాస్తవం. తెలంగాణ ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మాటలు మాట్లాడే మాటలను వింటుంటే తెలంగాణ ప్రజలు నిజంగా పది మంది కూర్చుంటే పదిసార్లు నవ్వుకుంటా ఉన్నారు. ఏం మాట్లాడుతున్నాడు, నాకు దిమాకు ఉన్నదా లేదా అని చెప్పేసి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గం కానీ, ఈ ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ వీళ్ళని చూస్తే నిజంగా వీళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది అంటే, ఒక పది సంవత్సరాలు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉండి వీళ్ళ ట్రీట్మెంట్ కంప్లీట్ కాకుండానే డిశ్చార్జ్ సమ్మరీ లేకుండా బయటికి పంపిస్తే తెలంగాణ ప్రజలు మోసపోయి వీళ్ళని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చేసిరా, వీళ్ళ ప్రభుత్వాన్ని కట్టగట్టిరా అన్నట్టున్నది. ఒక మెంటల్ క్యాండిడేట్ ఆయన మెంటల్ కండిషన్ సరిగా అక్కడ ట్రీట్మెంట్ జరగకుండానే మధ్యలోనే వచ్చేసి ఏదైతే బిహేవ్ చేస్తారో, ప్రవర్తన చేస్తారో, ప్రజలతో ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతారో, ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా ఆ విధంగానే ఉన్నది. వీళ్ళ ట్రీట్మెంట్ సరిగా జరగలే, సగం సగం ట్రీట్మెంట్ తోటి వచ్చి సగం మెంటల్ వాళ్ళు, సగం తెలివిని వాళ్ళు, అనాలోచితమైన ఆలోచన ఉన్నవాళ్ళు అందరు పనికి మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ముఖ్యమంత్రితో సహా వీళ్ళు వచ్చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. వీళ్ళు మెంటల్ హాస్పిటల్లో ఉన్న మెంటల్ పేషెంట్ కంటే కూడా వీళ్ళు చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారయ్యా కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గం, మీరు ఒకసారి ఆలోచించండి. కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా మీరు? ప్రజలు ఏమనుకుంటున్నారనే సోయి లేదా? కనీసం ఇంటెలిజెన్స్ ఉన్నదా లేదా మీకు? ప్రజాభిప్రాయం సేకరణ అనేది ఎప్పుడైనా తీసుకున్నారా మీరు? మనకి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర ప్రజలలో ఎంత మార్కులు వస్తున్నాయి, ఎన్ని పాయింట్స్ వస్తాయి, మన గ్రేడ్ ఏందనేది ఒక్కసారైనా తెలుసుకున్నారా? తెలంగాణ ప్రజల యొక్క భూములను లాక్కుంటా ఉన్నారు. ఈరోజు మీ ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చెప్పడానికి ఈరోజు అపోజిషన్ పార్టీలో ఉన్న బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలు చెప్తున్నారయ్యా. తొంభై రెండు మంది విద్యార్థులు చనిపోయారు, విద్యార్థులు చనిపోయారు. మీ విషపు ఆహారం పెట్టి విద్యార్థుల్ని తొంభై రెండు మందిని చంపేసారు మీరు. ఐదు వందల పదిహేను మంది రైతులు చనిపోయారు, మీరు సరిగా వాళ్ళని ఇయ్యాల్సిన పరిహారం ఇయ్యక. ఆటో కార్మికులు ఇరవై ఐదు మంది చనిపోయారు, పదిహేను మంది చేనేత కార్మికులు చనిపోయారు.
ఎంతమంది చనిపోయారు, ఎంత ఎంతమంది భూ నిర్వాసితులు ఈరోజు రోడ్ల మీద ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఎంతమంది రైతు రుణమాఫీ కాక ధర్నాలు చేస్తూ ఉన్నారు, రైతు బంధు రాక బోనస్లు రాక ఎంతమంది ధర్నాలు, ఎన్ని లొల్లి పంచాయతీలు నడుస్తున్నాయి. ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారైన మల్లు భట్టి విక్రమార్క గారికి ఒక ఇంటర్వ్యూలో మీరు ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేశారా అంటే నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నాడంటే మ్యాక్సిమం తొంభై తొమ్మిది శాతం మేము అన్నీ మామూలుగా మొత్తం ఇచ్చేసినామని చెప్తా ఉన్నారు. కనీసం మా మాట విన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈయన ఎక్కడ ఉంటారు, ఈయన అడ్రస్ చెప్పండి అని అడుగుతున్నారు ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారి అడ్రస్. ఎందుకంటే ఇట్లాంటి తెలివిలేని సన్నాసులని మేము తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్రంలో తెచ్చిపెట్టి వీళ్ళ ప్రభుత్వాన్ని అట్ట మనం ప్రభుత్వాన్ని తీసుకొచ్చి గద్దెనెక్కించి మన నెత్తి మీద పెట్టుకున్నామా? ఇట్లాంటి ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఉంటే తెలంగాణ రాష్ట్రం ఇంకేం ముందుకు వస్తుంది? మీరు అదే మాట ఒకసారి జిల్లాలలో వచ్చి ఒక మీటింగ్ పెట్టి మేము మ్యాక్సిమం మా ఆరు గ్యారంటీలు అన్ని ఇంప్లిమెంట్ చేసినామని చెప్పండి. ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? ఐదు వందల రూపాయల గ్యాస్ మొత్తానికి నాలుగు కోట్ల జనాలకు ఇచ్చిరా మీరు? ఈరోజు యాభై లక్షల మందికి మీరు ఐదు వందల రూపాయల గ్యాస్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తారు? తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళే తొంభై లక్షల మంది ఉన్నారు. మరి యాభై లక్షల మందికి ఎందుకు ఇచ్చారు? నలభై లక్షల మందికి ఏమైంది? మీకు ఇయ్యే చేతకాక. చదువుకునే విద్యార్థులకు ఎలక్ట్రికల్ స్కూటీ అన్నారు. బో వికలాంగులకు ఇయ్యాల్సిన పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇస్తామన్నావు, ఆడ ముసలి వాళ్ళకేమో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. అన్ని పనికి మళ్ళీ మాటలు మాట్లాడి ఈరోజు అన్ని ఇంప్లిమెంట్ చేసినామంటారు. ఇవన్నీ ఎవడు ఇంప్లిమెంట్ చేస్తాడు? హైడ్రా హైడ్రా అని తీసుకొచ్చి మూసి మూసి పునర్జీవము అది ఇది అని తీసుకొచ్చి మూసి పరివాహక ప్రాంతంలో మూడు వందల తొమ్మిది మంది ఇండ్లను కూలగొట్టి వాళ్ళ నిరాశ్రయులు చేసి ఆ రోజు వాళ్ళ ఇల్లు కూలగొట్టేసి వాళ్ళతోనే ఎన్ఓసీల మీద సంతకాలు పెట్టి రోడ్ల మీద దొబ్బేస్తే ఎక్కడ గవర్నమెంట్ ఇండ్లు వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ దొరకక అదే కూలిపోయిన ఇంటి ముందు ఒక తాటిపత్రి ప్లాస్టిక్ కవర్ వేసుకొని చిన్న పిల్లల్ని పక్కన పడుకోబెట్టి పడుకున్న తల్లిదండ్రుల వీడియోలు చూడలేదా? నేను దగ్గరుండి చూసిన. ఇది మీరు చేసిన నిర్వాహకం కదా, మీ వల్ల ప్రజలు ఇబ్బంది పడతలేరా? ఈ రోజు కూడా వాళ్ళ ఇల్లు లేక కూలగొట్టిన ఇంట్లోనే వంట వండుకొని బతుకుతున్నారు తెలుసా మీకు? అదే ఎంఐఎం పార్టీ వాళ్ళది సల్కంచేరులో ఉన్న ఫాతిమా కాలేజీని ఆ మొత్తం ఆక్రమించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లోపలే కట్టుకున్న దాన్ని కూలగొట్టే చేత కాదు. హైడ్రా రంగనాథ్ గారు ఏమన్నారు? విద్యా సంవత్సరం నడుస్తుంది, ఎప్పుడైతే సమ్మర్ హాలిడేస్ వస్తాయో కంపల్సరీ కూలగొడతామని చెప్పారు. అంత లోపల ఏమైంది? ఏం సెటిల్మెంట్ జరిగింది? ఈరోజు సలకం చెరువులో ఉన్న ఫాతిమా కాలేజీని కూలడానికి మానవీయ కోణం వస్తుందా మీకు? మీరు ఒక చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు చట్టానికి మానవీయ కోణం ఉన్నదన్న ఉండదన్న సంగతి ఉప ముఖ్యమంత్రి గారికి తెలియదా? విద్యార్థులు చదువుకుంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుందనే మానవీయ కోణంతో మేము ఎఫ్టీఎల్లో కట్టుకున్న, చెరువులో కట్టుకున్న, మొత్తం కబ్జా చేసి కట్టుకున్నా మేము మాత్రం అది కూలగొట్టమని ఇండైరెక్ట్గా చెప్తున్నారా? ఈరోజు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడగొట్టి మొగుడు పిల్లలు ఈరోజు ముసలిగా టైంకి ఓ యాభై గజాలలో ఇల్లు కట్టుకుంటే దాన్ని కూలగొట్టి వృద్ధాప్యంలో వాళ్ళని రోడ్ల మీద వదిలేసిరు. అక్కడెక్కడ పోయింది? అప్పుడు ఎక్కడ పోయింది మీ మానవీయ కోణం? సిగ్గు శరం ఉండాలి.
ఏం మాట్లాడుతున్నారా? మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చినట్టు పరిపాలన చేస్తూ ఉన్నారు. పనిక పనికి మళ్ళీ ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఉన్న తెలంగాణ ప్రజలు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీరు మీ సీట్ని కాపాడుకోవడానికి మీరు లక్షల కోట్లు సంపాదించుకోవాలి, మాకు ఇంకొకసారి అవకాశం రాదని చెప్పేసి డబ్బులు సంపాదించే ప్రోగ్రాంలో మీరున్నారు. ఈరోజు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వెళ్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రాన్ని. ముఖ్యమంత్రి చేతిలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రాఘవ కంపెనీ వెళ్తూ ఉన్నది. భూదందా, మట్టి దందా ప్రతిదీ రాఘవ కంపెనీ చేస్తూ ఉన్నది. కళ్ళు మూసుకుపోయినాయా మీకు? తెలంగాణ ప్రజలలో వచ్చి ఒకసారి జిల్లాలలో మీటింగ్లు పెట్టి ఆరు గ్యారంటీలు ఇచ్చినాం, అది చేసినాం, ఇది చేసినాం అని చెప్పండి. తెలంగాణ ప్రజలు చీపురు కట్టలు తీసుకొని మీకు హైదరాబాద్ పరిగే హైదరాబాద్ వచ్చేదాకా కొడతారు. అది గుర్తుపెట్టుకోండి.